ఉన్నా సరే పూజ చేసుకోకపోతే ఆ రోజు ఎంత వెల్తిగా అనిపిస్తుంది, రోజు చేసుకోలేదు కదా అనేసి. సో అందుకే ఒక ఫైవ్ మినిట్స్ అలా దీపం పెట్టేసుకున్నాను. ఇంక తర్వాత అయితే లంచ్కి అయితే ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. కర్రీ ఏం చేయలేదు, టైం అయిపోతుంది. సో ఈరోజు ఏంటో కానీ పరిగెడుతూనే ఉన్నాను అనమాట. రోజు పరిగెత్తడంలేండి జీవితంలోని. ఇంకా ఇంక ఈరోజు ఇంకా బేగా లేగలేదు కాబట్టి తొందరగా ఈరోజు ఇంకా కొంచెం ఫాస్ట్గా అనమాట. ఇంకా కర్రీ ఈ గట్ట ఏమీ వండలేదు, ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను, సింపుల్గా అయిపోతుంది కదా అనేసి. ఇంకెలాగో ఈరోజు అందరం నాన్ వెజ్ తింటాం కాబట్టి చికెన్ తెప్పిద్దాం అనుకున్నా. ఈ మధ్య చికెన్ బిర్యానీ చికెన్ తింటానే ఉన్నామన్నమాట. అందుకే ఎగ్ ఫ్రైడ్ రైస్, ఎగ్స్ ఉన్నాయనుకోండి ఎగ్స్ని తెగ వాడేస్తాను అనమాట, అన్ని విధాలుగా వాడేస్తాను. సో ఇంకా ఎగ్స్ అంటే నేను స్పైసీగా చేస్తాను అనమాట ఫ్రైడ్ రైస్ అయితేనే. రైస్ వేడిగా ఉంది, గరిటె పెట్టి కలిపితే ఇంకా మెత్తగా అయిపోతుంది అనమాట. అందుకే ఆ రైస్లోనే ఉప్పు, కారం, మసాలా పొడి, సాల్టు వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇంక చల్లారిన తర్వా వరకు మనం రైస్ని పక్కన పెట్టుకున్న తర్వాతే స్పైసెస్ అన్నీ కలుపుకోవాలి. వేడిమే కలిపితే మెత్తగా అయిపోతుంది. ఈ లోపు నేను ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేయించేసుకున్నాను అనమాట ఆయిల్లోని. తర్వాత మనకి ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ వేసేసుకొని ఇంక రైస్ వేసేసుకొని ఇంకా సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని లాస్ట్లో కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ.